Audio Jungle. Audio Jungle.
Hyderabad జిల్లా తాండూరు BC శ్మశాన వాటికను అభివృద్ధి చేయాలి. BC JAC Tandur తాండూరులో ఉన్న BC శ్మశాన వాటికను అభివృద్ధి చేయాలని మున్సిపల్ కమిషనర్కి కోరడం జరిగింది. గత ప్రభుత్వంలో వచ్చిన నిధులు వచ్చినా కానీ అభివృద్ధి కాలేదు. ఈ ప్రభుత్వంలో అయినా వచ్చిన నిధులతో మరియు ఎమ్మెల్యేకు ప్రత్యేక దృష్టి సారించి BC శ్మశాన వాటికను అభివృద్ధి చేయాలి. చాలా దీన పరిస్థితిలో ఉంది. కావున అధికారులు ప్రత్యేక నిధులతో అభివృద్ధి చేయాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాను ప్రసాద్, మహేష్, శేఖర్, శ్రీను, నియోజకవర్గ ఇన్ఛార్జ్ సాయి కుమార్, BC JAC విద్యార్థి నాయకులు మనోహర్, శివప్రసాద్, చెన్నా తదితరులు పాల్గొన్నారు.
కావున ప్రతి ఒక్కరు అధికారులు మా పైన దయ ఉంచి BC బీసీలకు అందరికీ రిజర్వేషన్లు ఎట్లాగో ఇస్తలేరు. మాకు బతికినప్పుడు ఎట్లాగో మంచిగా బతకనిస్తలేరు. చచ్చినప్పుడన్నా మా బీసీలను అందరినీ మంచిగా చదవనియాలని, మా శ్మశాన వాటికని మంచిగా ఏమంటారు కొంచెం దాన్నైనా మంచిగా చూపించాలని కోరుకుంటూ అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
में उसके लिए गैसो गवर्नमेंट में फंड रिलीज हुआ, उसको फंड नहीं लगाए, डेवलप नहीं करे। सब BC की तरफ से गुजारिश है कमिश्नर साहब से, उसको डेवलप करना फंड लगा के, क्योंकि वो रोड फेस पे है, अंदर जानवर वो ये जा रहे आ रहे, अच्छी बात नहीं है। सो ज़िंदगी में तो फिक्र कर लेते, असल जो घर रहता वो कब्रिस्तान रहता हर किसी का, वहाँ पे फिक्र करना। इसके बारे में JAC के तरफ से एक लेटर दिया गया कमिश्नर साहब को, एमएलए साहब से भी रिक्वेस्ट है कि उसको डेवलप करने के लिए फंड रिलीज करे। शुक्रिया।
లోని ఇందిరా చౌక్లో BC శ్మశానవాటిక దాదాపు మూడు ఎకరాల చిల్లరలో BC శ్మశాన వాటిక ఉంటుంది. దీన్ని అభివృద్ధి కోసము అభివృద్ధి చేయాలి అని మన తాండూరు మున్సిపల్ కమిషనర్ సార్కి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి దాదాపుగా గతంలో యాభై లక్షలు శాంక్షన్ అయినాయని వాళ్ళు మున్సిపల్ అధికారులే చెప్పడం జరుగుతుంది. గతంలో యాభై లక్షల పని ఆడ ఏం జరగలేదు. కాబట్టి మేము ఇప్పుడు గతం ఇప్పుడు మొన్న మొన్న కూడా ఏడు కోట్లు ఏమో మున్సిపాలిటీకి శాంక్షన్ అయినాయి. దాని నుంచి కూడా కమిషనర్ గారికి మేము ఒక విన్నపం చేయడం జరిగింది. దాదాపుగా అది ఎంత ఉందో దానికి ఇంత నిధులు కేటాయించి తాండూరు శ్మశాన వాటికని డెవలప్మెంట్ చేయాలని ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోవాలి అని కమిషనర్ సార్కి విన్నపం ఇచ్చడం జరిగింది. తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి ఒకటే ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. తాండూరులో అత్యంత జనాభా కలిగిన బీసీలం ఉన్నాం. తాండూరులో తాండూరులో BC శ్మశాన వాటిక ఎంత ఘోరంగా ఉన్నదో మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి BC శ్మశాన వాటిక డెవలప్మెంట్ కోసం ఆలోచన చేయాలి ప్రతి ఒక్క నాయకుడు. కాబట్టి దీనిపైన ప్రతి ఒక్క కుల సంఘాలతోని కూడా గత దీనిపైన అభివృద్ధి ఏం చేయకపోతే తాండూరులో ఉన్న కుల సంఘాలని రాజకీయ అందరినీ కూడా ఏకతాటికి తీసుకొని దానిపైన పోరాటం చేస్తామని BC JAC ఆధ్వర్యంలో విజ్ఞప్తి తెలియజేస్తూ జై హింద్, జై BC, జై BC, జై BC, జై BC, జై BC.
జై BC, జై BC, జై BC, జై BC.